మనకి ఏదైనా ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు ట్యాబ్లెట్లు వేసుకుంటాం. అలా కూడా తగ్గకపోతే ఇంజెక్షన్ల వరకు వెళ్తాం. కొన్ని ఆరోగ్య సమస్యలకు నోటి ద్వారా మందులు వేసుకోలేని పరిస్థితితో పాటు కొన్ని ఇతర చికిత్సలకు ఇంజెక్షన్లు ఉపయోగిస్తారు. ఈ చికిత్సలను అనుసరించి injection తగిన వేగంతో శరీరంలోకి స్ప్రెడ్ అవ్వడం కోసం మరియు తగిన రీతిలో పనిచేయడం కోసం పలు రకాల ఇంజెక్షన్లు ఉంటాయి. ఇలా చూసుకుంటే మొత్తానికి నాలుగు రకాలైన ఇంజెక్షన్లు ఉంటాయి. ఆ నాలుగు రకాల ఇంజెక్షన్లు ఎలా ఉపయోగిస్తారు, ఎటువంటి సందర్భాల్లో ఉపయోగిస్తారో తెలుసుకుందాం. మొదటిగా intramuscular injection. ఇది సాంప్రదాయకంగా భుజానికి, పిరుదుల కండరాలకు ఇవ్వవలసి వచ్చినప్పుడు ఈ injection ఉపయోగిస్తారు. కండరాల్లో ఉండే రక్తనాళాలు కండరంలోకి ఇచ్చిన మందును త్వరగా గ్రహిస్తాయి. కాబట్టి మందుని కండరంలోకి ఇవ్వవలసి వచ్చిన పరిస్థితుల్లో ఈ intramuscular injection ఉపయోగిస్తారు. ఇక రెండవది సబ్క్యూటేనియస్ injection. ఔషధం నెమ్మదిగా శరీరంలోకి వెళ్ళాలన్నప్పుడు ఈ injection చర్మం క్రింది భాగంలో వేయటానికి ఉపయోగిస్తారు. ఇన్సులిన్, హెపరిన్ వంటి ఔషధాలను ఇచ్చేటప్పుడు ఈ ఇంజెక్షన్ను తరచుగా వాడతారు. ఇక మూడవది ఇంట్రావీనస్ injection. ఇది అత్యవసర చికిత్సలో మందు అత్యంత వేగంగా శరీరంలోకి పంపడం కోసం ఈ ఇంజెక్షన్ని ఉపయోగిస్తారు. గుండెపోటు, విషప్రయోగం మరియు ప్రమాదాలు వంటి ఇతర చికిత్సల్లో ఈ ఇంజెక్షన్ని ఉపయోగిస్తూ ఉంటారు. ఇక నాలుగోది ఇంట్రాడర్మల్ injection. ఈ injection చాలా అరుదుగా ఉపయోగిస్తారు. దీనిని చర్మంకి చికిత్స చేయడానికి ఉపయోగిస్తారు. క్యాన్సర్, ఆక్యుపంచర్ వంటి చికిత్సలకు ఈ injection ఉపయోగిస్తారు. చూశారు కదా, ఇప్పటి వరకు మనం injection అంటే ఏదో ఒక సూది, ఆ సూది ద్వారా ఒక మందు పంపించడమే అనుకున్నాం. కానీ ఆ సూదిలోనే ఇన్ని రకాలు ఉంటాయని గమనించామా? లేదు కదా. ఇకపైన ఎప్పుడైనా injection వేసేటప్పుడు మీరు ఏ రకమైన injection వేసుకుంటున్నారో అనేది తెలుసుకోవడానికి ప్రయత్నించండి. Bye bye.